Bhogapuram airport పై ప్రతిపక్ష పార్టీ బోగస్ ప్రచారం చేస్తుందని మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ మండిపడ్డారు. సీఎం chandrababu కృషితోనే భోగాపురం ఎయిర్పోర్టు కల సాకారమైందని అన్నారు. ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లి గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో సిమెంట్ రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అలాగే ముప్పై ఆరు లక్షల రూపాయలతో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో హెల్త్ సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా భోగాపురం ఎయిర్పోర్టు పనులను అప్పట్లో సీఎం chandrababu ప్రారంభించారని అన్నారు. పల్లెల్లో రహదారుల అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు.
మేమే కన్నాం, మేమే పెంచామని చెప్పి చెప్పే రోజులు ఈరోజు దాపురించినాయి. భోగాపురం ఎయిర్పోర్టు అది ఆనాడు chandrababu నాయుడు గారి హయాంలో మొదలెట్టడం, దాన్ని ఏ రకంగా అయినా నేను ఆపుతాను అని చెప్పి సవాళ్లు ఇసిరి పత్రికాముఖంగా ఎన్నో బహిరంగ సమావేశాల్లో అక్కడికి ఎర్రబోసి వెళ్ళదు, అక్కడికి ఏ అభివృద్ధి లేదు, అసలు ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంటే ఈ ఎయిర్పోర్ట్కి ఎవరు వస్తారని చెప్పి ఎన్నో మాటలు పలికి ఈ రోజు ఆ ఎయిర్పోర్ట్ కల సాకారం అవుతుంటే అది నేనే చేశాను, నా వల్ల అయిందని చెప్పుకోవడానికి నిస్సిగ్గుగా ఏ రకంగా సిగ్గుపడకుండా చెప్పుకోవడం అనేది దురదృష్టకరమైన విషయం. కాబట్టి ఈ విషయాలన్నీ ప్రజలు గమనించాలి. ఒక్క అవకాశమైన అవకాశం ఇస్తే దాన్ని దుర్వినియోగపరుచుకున్నారా సద్వినియోగపరుచుకున్నారా ప్రజలు గమనించబట్టే నూట యాభై ఒకటి మధ్యలో ఐదు పోయింది. ఇప్పుడు నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా కనుక పనిచేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు కొద్ది గొప్ప ఆదరిస్తారు. అదన్నీ మానేసి నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు.